హలో అండి, welcome back to our channel Rp Goud official. ముందుగా అందరికీ శ్రీరామనవమి యొక్క శుభాకాంక్షలు. నేను ఈ వీడియోలో సీతారాముల కళ్యాణాన్ని మనం ఎందుకు జరుపుకుంటామో మరియు సీతారాముల వివాహం ఏ విధంగా జరిగిందో ఆ పూర్తి కథను వివరంగా తెలుసుకుందాం. రామాయణంలోని బాలకాండలో సీతారాముల యొక్క కళ్యాణం ఏ విధంగా జరిగిందో ఆ పూర్తి కథ వివరంగా వివరించడం జరిగింది. అయోధ్యలో దశరథ మహారాజు తన పెద్ద కుమారుడు అయిన రాముడిని విశ్వామిత్ర మహర్షికి సహాయం చేయడానికి పంపిస్తారు. విశ్వామిత్ర మహర్షి యజ్ఞాలను రక్షించేందుకు రాముడు మరియు లక్ష్మణుడు మహర్షితో కలిసి వెళ్ళి తాటక, సుబాహు వంటి రాక్షసులను సంహరిస్తారు. తరువాత విశ్వామిత్రుడు రాముడు లక్ష్మణులను మిథిలా నగరికి తీసుకువెళతారు. అక్కడ జనక మహారాజు తన కుమార్తె సీతకు వరుణ్ణి కనుగొనడానికి శివధనుర్భాగం అనే స్వయంవరాన్ని నిర్వహిస్తున్నారు. జనక మహారాజు వద్ద శివుని ధనస్సు ఉంది. దానిని ఎవరైతే ఎత్తగలరో వారు సీతను వరించగలరు. అనేక రాజులు, యోధులు ప్రయత్నించినా ఆ ధనస్సును ఎత్తలేకపోతారు. రాముడు విశ్వామిత్రుని ఆజ్ఞతో ధనస్సును ఎత్తి దానిని విరుస్తాడు. ఈ విజయంతో జనక మహారాజు సంతోషించి తన కుమార్తె సీతను రామునికి ఇచ్చి వివాహం జరుపుతారు. దశరథ మహారాజును ఆహ్వానించి ఆయన సమక్షంలో సీతారాములిద్దరికీ వివాహాన్ని అంగరంగ వైభవంగా జరుపుతారు. ఈ సందర్భంగా జనక మహారాజుకు ఒక ఆలోచన వస్తుంది. తన మరొక కుమార్తె ఊర్మిళను లక్ష్మణునికి ఇచ్చి వివాహం జరుపుదామని అనుకొని జరిపిస్తారు. అలాగే జనక మహారాజు సోదరుడు కుశధ్వనుడు తన కుమార్తెను భరతుడు, శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం జరుపుతారు. ఈ విధంగా రామాయణంలో సీతారాముల కళ్యాణం ఒక ముఖ్యమైన ఘట్టంగా నిలిచింది. కాబట్టి మనం సీతారాముల కళ్యాణాన్ని చైత్ర శుక్ల నవమి నాడు పునర్వాసు నక్షత్రం కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జరిగినట్టు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మనం ఈ రోజున సీతారాములకి కళ్యాణాన్ని జరిపిస్తాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ ఆరు ఆదివారం నాడు ఉదయం నాలుగు ముప్పై మూడు నిమిషాల నుంచి ఐదు ఇరవై ఒకటి నిమిషాల వరకు బ్రహ్మ ముహూర్తం, పదకొండు యాభై మూడు నిమిషాల నుంచి పన్నెండు నలభై మూడు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం అనేది ఉంది. ఈ అభిజిత్ ముహూర్తంలోనే సీతారాముల కళ్యాణం జరిగింది కాబట్టి ఈ సమయంలోనే కళ్యాణం జరిపిస్తే చాలా మంచిది.